మన జీవితం సంతోషంగా గడవాలంటే మనం చిన్ని చిన్ని సూత్రాలను జీవితంలో పాటించాల్సి ఉంటుంది. మనం విషయాల పట్ల చాలా తీవ్రంగా స్పందించకుండా తేలికగా వాటిల్ని పరిష్కరించుకునేటట్టుగా ప్రయత్నాలు చేయాలి. మనం హాయిగా జీవించడానికి మనం ఇంకొక మార్గం ఏమిటంటే, మనం ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం కదా, అందుకని మనం ఏ విషయాన్ని ప్రాబ్లమాటిక్గా చేయకుండా ఉండడం కూడా మనకు సంతోషానికి ఒక దారితీస్తుంది. ముఖ్యంగా మనం సింపుల్గా జీవించడం అలవాటు చేసుకుంటే జీవితంలో ఉన్నటువంటి సంఘర్షణలు, ఆ కాంప్లెక్సిటీ, దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గుతుంది. మనం హాయిగా జీవించడానికి ముందుగా మనకి ఏం కావాలి? మనకు ఆర్థిక భద్రత కావాలి. అంటే ఒక స్థిరమైనటువంటి ఆదాయం మనకు ఉండాలి. ఆ విధంగా మనం ఆ ఆదాయాన్ని సక్రమమైన మార్గంలో సమకూర్చుకోవడానికి ప్రయత్నం సాగించాలి. ఆ తర్వాత మనం మన జీవితాన్ని ప్రకృతి పరంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఈ దైనందిన కార్యకలాపాల నుండి అలాగా ప్రకృతిలోకి వెళ్తూ ప్రకృతితో మమైక్యం కావాలి. ఇలా చిన్ని చిన్న సూత్రాలను పాటిస్తూ అందరితో సత్సంబంధాలను కొనసాగిస్తూ అందరితోనూ మంచిగా ఉంటూ మన సాటి వారికి మన సహకారాన్ని అందిస్తూ చిన్న చిన్నటువంటి పనులు చక్కగా చేస్తూ, చిన్న చిన్న పనులు అంటే ఏమిటి? మొక్కల్ని పెంచడం, ఆ మొక్కలకు నీళ్లు పోయడం, వాటి సంరక్షణలో చూడడం, ఇంటిని పరిశుభ్రంగా చాలా చక్కగా దాన్ని అమర్చుకోవడం, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆనందాలు కలిగిస్తాయి. మనం చిన్న పిల్లలతో హాయిగా ఆడుకుంటే మన మనస్సు తేలిక పడడం మనం గమనించవచ్చు. తర్వాత మనం చేసుకునేటటువంటి ఆహార పదార్థాలు కూడా ఆరోగ్యకరంగా ఉండేటట్టుగా చూసుకుంటే మనం సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి ఆ ఆరోగ్యం చాలా దోహదపడుతుంది. ఇటువంటి తేలికగా అంటే సింపుల్ లివింగ్, హై థింకింగ్. మనం ముఖ్యంగా శరీరాన్ని కష్టపెట్టాలి, మనస్సుకు స్వాంతననివ్వాలి. శరీరాన్ని కష్టపెడితే శరీరం చక్కటి ఆరోగ్యాన్ని మనకిస్తుంది. మనం శరీరాన్ని కష్టపెట్టకుండా మనస్సును కష్టపెడుతూ ఉంటాం. అలా కాకుండా మనస్సును తేలిగ్గా ఉంచుకుంటూ శరీరానికి తగినటువంటి వ్యాయామాన్ని ఇస్తే మనం ఆరోగ్యకరంగా జీవించడానికి కూడా ఇంకొక అవకాశం ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా మన సంతోషానికి కారణమవుతాయి. అందుకని మనం ఏ విధంగా సంతోషంగా జీవించాలి అనడానికి హ్యాపీ హార్మోన్స్ కూడా చెప్తూ ఉంటారు సైంటిఫికల్గా. ఈ హ్యాపీ హార్మోన్స్ మనం ఇతరులకు సహకారాన్ని, సమాజంలో మనం చక్కటి కర్తవ్యాన్ని నిర్వర్తించినప్పుడు మనకు ఈ హ్యాపీ హార్మోన్స్ కూడా మన సంతోషకరమైన జీవితానికి దారితీసేటటువంటి అవకాశం కలుగుతుంది.